So hi friends, good morning everyone. Welcome back to SPN Education YouTube channel. So ఇవాళ ఈ వీడియోలో మనకి ఎక్సలెంట్ గా ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ముఖ్యంగా తెలంగాణ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ సంబంధించి ముఖ్యంగా డిఎస్సికి అంటే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిషన్ కావచ్చు, టిఆర్టీ అంటే తెలంగాణ స్టేట్ టీచర్స్ రిక్రూట్మెంట్ టెస్ట్ కి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వచ్చింది. దాంట్లో పాయింట్ ఆఫ్ ఏ ఏంటంటే మనకి డిఎస్సి ప్రైమరీ కీని ఎప్పట్లో రిలీజ్ చేయొచ్చు, తర్వాత ఫైనల్ లిస్ట్ ఎప్పట్లోగా అంటే డిఎస్సి రిజల్ట్స్ ఎప్పట్లో రాబోతున్నాయి, మరి ఎప్పట్లోగా ఆ కొత్త టీచర్స్ యొక్క రిక్రూట్మెంట్ ని చేపట్టబోతుంది ప్రభుత్వం, దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ చాలా మంది మనకి యాక్చువల్లీ జూలై 18 నుంచి స్టార్ట్ అంటే ఎగ్జామ్స్, 18th రోజు మనకి ఫస్ట్ ఎగ్జామ్స్, దాంట్లో మనం కూడా అటెండ్ అయ్యాము ఆఫ్ కోర్స్ that. So అలా 18th నుంచి మొత్తానికి జూలై ఆగస్ట్ 5th వరకు కంటిన్యూ అయ్యాయి కదా. సో మొత్తానికి ఎగ్జామ్స్ సంబంధించి ప్రైమరీకి కొన్ని కొన్ని ఇన్స్టిట్యూట్స్, ప్రైవేట్ సంస్థలు కూడా మంచి మేధావులు ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా రిలీజ్ చేసినప్పటికీ ప్రభుత్వం మాత్రం ఒక ఒరిజినల్ కీ రిలీజ్ చేసినటువంటి డేట్ కూడా ప్రకటించింది. అలాగే డిఎస్సి ఫలితాలను కూడా రిలీజ్ చేస్తామని చెప్పేసి వెల్లడించాం, గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో ఈ డీటెయిల్స్ అన్ని మనకి ఎప్పట్లో తెలుస్తాయి, వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి ఎక్సలెంట్ టాపిక్ ఏంటంటే మనకి అన్నత కన్నా అత్యున్నత హ్యాబిట్ అని చెప్పొచ్చు ఇది. ఎందుకంటే ఒక టీచర్ క్వాలిటీ ఈ ఉద్యోగాలకి నిజంగా ఎగ్జామ్స్ రాసినటువంటి అభ్యర్థులందరికీ నిజంగా నేను కంగ్రాట్స్ తెలియజేస్తున్నాను. Why because ఎందుకంటే ఈ డ్యూటీ సెలెక్షన్ చేసుకోవడం ఒక టీచర్ నెక్స్ట్ తరాలకి ఒక జనరేషన్ కి ఒక మార్పు దిశ నిర్దేశం డిసైడ్ చేశారు కాబట్టి ఈ రిజల్ట్స్ ఎప్పట్లో వస్తున్నాయి సార్ అని చెప్పేసి కూడా మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. మొత్తానికి మనకి ఆగస్ట్ చివరి వారం కల్లా మనకు ఫైనల్ కి ఫైండ్ అవుట్ అవుతుందండి. ఓకే, ఆ ఫైనల్ కి ప్రభుత్వం గ్రాంటెడ్ గా రిలీజ్ చేసిన తర్వాత మీరు సబ్జెక్ట్ వైజ్ గా ఎస్జిటి కావచ్చు అండ్ స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఆ రిజల్ట్స్ అన్ని కూడా మనం చెక్ చేసుకునేటువంటి ఆప్షన్ ఉంటుంది. అండ్ స్కూల్ ఆఫీసర్ వెబ్సైట్ కూడా ఇచ్చారు, ఆ డీటెయిల్స్ మీకు వీడియో కింద లింక్ ఇచ్చాము. తర్వాత రిజల్ట్ ఎప్పుడెప్పుడా అని డిఎస్సి ఫలితాలు ఎప్పుడు అండ్ కట్ ఆఫ్ మార్క్స్ ఏంటి. మన కట్ ఆఫ్ మార్క్స్ విషయానికి వచ్చేసి మనకు టెట్ ఎగ్జామ్స్ అంటే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ లో మనకి 20 మార్క్స్ కి 150 మార్క్స్ ఎగ్జామ్ కండక్ట్ చేశారు కదా, దాంట్లో మనకి 20 మార్క్స్ కి వెయిటేజ్ ఇస్తారు ఇక్కడ. సో ఆ పర్సంటేజ్ ని ఇక్కడ 80 మార్క్స్ కి అటాచ్ చేసి ఇందులో వచ్చినటువంటి హైయెస్ట్ మార్క్స్ ఏవైతే ఉంటాయో దాన్నే బేస్డ్ తీసుకుని ఇక్కడ టీచర్ ఉద్యోగాలకు సెలెక్షన్ చేయడం జరుగుతుంది అనమాట. అయితే మొత్తానికి ఈ పాయింట్స్ మీకు తెలిసినప్పటికీ మొత్తానికి చాలా మంది ఇంటర్వ్యూస్ ఉంటాయి సార్ అని చెప్పేసి అడగడం, మరి ఎప్పట్లోగా ఫైనల్ రిజల్ట్స్ అనేది అడగడం, ఇవన్నీ కూడా ఓకే మీకు ఒక లెవెల్లో మీకు వచ్చినటువంటి డౌట్స్ మీరు అడుగుతున్నారు. మొత్తానికి మొత్తంలో మనకి September first week or second week లో ఈ ఎలక్షన్స్ కోడ్ పడకముందే మొత్తానికి టీచర్లకు ఒక తీపి కబురు అందించే విధంగా విద్యాశాఖ ముమ్మర ప్రయత్నం అయితే కొనసాగిస్తుంది. మొత్తానికి త్వరలో డిఎస్సి ఫలితాలు అనే విధంగా విద్యాశాఖ చెబుతూ వస్తుంది. అలాగే ఫలితాలు కూడా వెల్లడించేటువంటి ఆస్కారం కూడా ఎక్కువ సంఖ్యలో ఉంది కాబట్టి మొత్తం డిఎస్సి ఫలితాలు అంటే ఎగ్జామ్స్ రాసినటువంటి అభ్యర్థులు కావచ్చు, వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ తెలియజేయండి. అప్కమింగ్ సూన్లో మనకి ఆగస్టు చివరి వారం కల్లా డిఎస్సి ఫలితాలు కూడా రిలీజ్ కాబోతున్నాయి అండ్ ప్రైమరీ క్యూ కూడా రిలీజ్ కాబోతుంది. తర్వాత next original final list find out అయ్యేది మనకు 1 3 డేస్ చొప్పున మొత్తానికి మనకు సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో. అండ్ అపాయింట్మెంట్ వచ్చేసి మనకి అక్టోబర్. సో ఫెస్టివల్ దసరా దీపావళి బోనస్గా ఆ టీచర్ రిక్రూట్మెంట్ చేపట్టేటువంటి ఛాన్స్ ఉంది. ఇక దీనికి సంబంధించి మనకి విద్యాశాఖ నుంచి ఏదన్నా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ తెలిస్తే తప్పకుండా నేను 100% మీకు అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి ప్రయత్నం మాత్రం మాక్సిమం చేస్తానండి. ఓకేనా? మీకు సబ్జెక్ట్ వైజ్ అయితే కొన్ని ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ ఇచ్చినటువంటి ఒరిజినల్ బ్రాండే, అఫ్ కోర్స్ దానికి దీనికి ఒక 2 మార్క్స్ అటు ఇటు వేరియంట్స్ ఉండొచ్చు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని కూడా నేను చాలా ఒక పీడిఎఫ్ ఫార్మేట్లో కావచ్చు అండ్ స్కూల్ అసిస్టెంట్ అంటే సెకండరీ గ్రేడ్ టీచర్స్ కావచ్చు అండ్ స్కూల్ అసిస్టెంట్ టీచర్స్ కావచ్చు. స్కూల్ అసిస్టెంట్లో నెంబర్ ఆఫ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, Telugu, Hindi and English, mathematics, social studies and biological కావచ్చు, కెమిస్ట్రీలా సబ్జెక్ట్ వైజ్ నేను కొన్ని ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ అందించినటువంటి అద్భుతమైన కొంచెం డిఫరెంట్ అంటే ఒక ఎక్స్పర్ట్ పర్సన్స్ నుంచి తీసుకున్నటువంటి పీడిఎఫ్ కీస్ కూడా ఇవ్వడం జరిగింది. మరి సబ్జెక్ట్ వైజ్ దాన్ని ఎలా విజిట్ చేసి మీరు చూసి చెక్ చేసుకోవడానికి వన్స్ లింక్ కూడా అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఓకే, మొత్తం డిఎస్సి సెలక్షన్ ప్రాసెస్ కావచ్చు, డిఎస్సిలో రిజర్వేషన్ వారీగా ఎన్ని మార్క్స్ వస్తే ఆ టీచర్ జాబ్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని ఒక ఫార్మేట్లో ప్రముఖ ఫంటర్స్ చేత నేను చాలా క్లియర్ అండ్ వెల్కట్గా దాన్ని మలిచి దాన్ని పీడిఎఫ్ రూపంలో అందించాం. మొత్తానికి ఆ పీడిఎఫ్లో మీ లిస్ట్ అండ్ మీకు వచ్చినటువంటి గెస్సింగ్ అండ్ ఇది సిబిటి ఎగ్జామ్ కదా, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్స్ కాబట్టి బయట పేపర్ రాలేదని చెప్పి చాలా మంది, సో కొందరు ఎక్స్పర్ట్స్ ఇలా గెస్సింగ్ చేసి ఇస్తున్నారు. మొత్తానికి మొత్తం అన్ని క్వశ్చన్స్ మాత్రం రిలీజ్ చేసేది విద్యాశాఖనే. ఇప్పటివరకు ప్రైమరీ కూడా రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ చాలా తక్కువ మొత్తంలో ఉంది. ఈ డీటెయిల్స్ అన్ని ప్రభుత్వమే రిలీజ్ చేయాలి, ప్రభుత్వమే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ అయితేనే సాధ్యమవుతాయి. ఓకేనా? ఈ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్గా నేను మరికొద్ది రోజుల్లో మీకు అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అందించేటువంటి ఛాన్స్ మాత్రం 100% చేస్తాను. ఓకేనా? Thanks for watching. జై.